ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్లో చిన్నవాడు అంటాడు, తండ్రి నా వాటా ఏదుందో అది నాకు ఇచ్చే అన్నాడు. అన్నతోనూ పని లేదు, నాన్నతోనూ పని లేదు, నా సొమ్ము నాకు ఇచ్చేయి, నేను హ్యాపీగా బ్రతికేస్తా. అది కూడా అసలు మీతో నాకు పొత్తొద్దు, నేను దూర దేశానికి వెళ్తా, నేను వ్యాపారం చేసుకుంటా, ఇంకా నా సొమ్ముకి ఇంకా ఎక్కువ సొమ్ము సంపాదించుకుంటా అని నన్ను అనుకున్నాడు. అతను ఎందుకు అన్నాడంటే ఆ మాట నేను అనుకుంటాను, అతను వయసులో చిన్నవాడు, అనుభవంలో అల్పుడు, అనామకుడు కూడా. ఆ అనుభవం లేకపోవడం, అతనికి ఆధ్యాత్మికపరమైన ఆలోచన లేదు, లోక సంబంధమైన జ్ఞానం లేదు. అలాంటి బుద్ధి తక్కువవాడు కాబట్టే నాకు డబ్బుంటే చాలు అనుకుని తండ్రి దగ్గర తనకు వచ్చే వాటాను తీసుకుని వెళ్ళాడు. చివరికి ఏమైందనంటే, తన దగ్గర సొమ్మున్నంతసేపు బంధువులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఆప్తులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. లోకంలో చెప్పుకోవడానికి ఎన్ని పేర్లు ఉన్నాయో అన్ని రకాల వాళ్ళు అతనితో ఉన్నారు. బాగా ఎంజాయ్ చేశాడు. తినాలనుకున్న తిండి తిన్నాడు, త్రాగాలనుకున్నది త్రాగాడు, తిరగాలనుకున్నది తిరిగాడు, పిచ్చి పిచ్చిగా బ్రతికేశాడు. చివరికి ఒక సామెత ఉంటుంది, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. కొన్ని రోజులకి ఏమైందనంటే అతని సంపద అంతా పోయింది. ఇప్పుడు అతనికి మెయింటెనెన్స్ లేదు. ఏమి నమ్ముకుని వెళ్ళిపోయాడు తండ్రిని వదిలేసి? తండ్రిని వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? డబ్బు. తండ్రిని వదిలిపెట్టి, తండ్రి ఇంటిని వదిలిపెట్టి, తోడపుట్టిన అన్నయ్యని వదిలిపెట్టి, విశాలమైనటువంటి, విస్తృతమైనటువంటి, సుసంపన్నమైనటువంటి, శ్రేష్టమైనటువంటి స్థితిని విడిచిపెట్టి అతను ఎందుకు వెళ్ళాడయ్యా అంటే డబ్బు కోసం. అందుకని ధనమును నమ్ముకునేవాడు చెడిపోతాడు అని చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. అందుకని చివరికి ఏమైంది అంటే అతని పరిస్థితి, పందుల దగ్గర ఉన్న పొట్టైనా తిని కడుపు నింపుకుందాం అనుకునే దీనస్థితికి వచ్చేసాడు అతను. అందుకనే తమ ధనమును నమ్ముకొని వానికి నేను ఎందుకు భయపడాలని అంటాడు కీర్తనాకారుడు. డబ్బును నమ్ముకునేవాడికి నేను ఎందుకు భయపడాలి? మరి డబ్బుని నమ్మాలా మనిషిని నమ్మాలంటే మనుషుని నమ్మినా మోసమే, డబ్బుని నమ్మినా మోసమే. మరి ఎవరిని నమ్మితే సుఖంగా బ్రతకగలుగుతామండి? అది ఇక్కడ చెప్తున్నాడు చూడండి. ధనమును నమ్ముకొనివాడు
పాడైపోవును. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
నీతిమంతులు ఎలా ఉంటారంట?
చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ఆమేన్. చిగురాకు వలె వర్ధిల్లడానికి కారణం ఏంటి? నీతిమంతులు అంటే ఎవరో? దేవుణ్ణి కలిగిన వాళ్ళు.
వీళ్ళు డబ్బుని డబ్బుగానే చూస్తారు కానీ డబ్బుని ఇక అదే నాకు సర్వం అని అనుకోరు. అది దేవుని పిల్లలకి లోకస్తులకు ఉండే తేడా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada. ఆదోనిలో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
నర్సరావుపేటలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
Pulluru నుంచి వీరు రావడం జరిగింది. ఎండకు ఫోకస్ అయితే ఏమన్నా బయట ఆరు బయట పనిచేస్తూ ఉంటే కళ్ళు తిరిగిపోయి పడిపోతూ ఉంటూ అట్లాంటి అస్వస్థతతో బాధపడుతూ ఉండేవారట గతమందు. వీళ్ళ యొక్క తల్లిగారు కర్నూలులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మాభిషేక అంజూర పండుగలో పాల్గొని యవన దైవజనులు పాల్ బోయాజయ్య గారు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఇంటి వద్దనున్నటువంటి ఈమెకి ఇవ్వడం జరిగింది. ఆ పండు తినినటువంటి మరుసటి 2-3 రోజుల్లో నేను లేచి తిరగడానికి దేవుడు శక్తినిచ్చాడు. అందును బట్టి ఈ రోజున నేను లేచి వచ్చి దేవుని సన్నిధిలో ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నదానిని బట్టి సాక్ష్యం పంచుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను బయట పనికి వెళ్ళినా ఎండలో నిలబడినా నాకు ఏ సమస్య లేకుండా దేవుడు తీసివేసి సంపూర్ణ ఆరోగ్యంతో నింపి ఉన్నాడని చెప్పేసి విజయలక్ష్మి గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.